హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఈరోజు మా ఇంటి దేవుడికి, మా ఊరమ్మోళ్ళందరికీ చల్లదనం చేసుకోవాలనుకుంటున్నాను. కాకపోతే కొంచెం లేట్ అయ్యింది. ఎందుకంటే నిన్నటి నుండి అయితే కరెంట్ లేదు, వాటర్ అయితే రావడం లేదు. అందుకే ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఎప్పుడు కూడా మేము ఇక్కడ నుండి ఊరు నుండి అండమాన్ వెళ్ళినప్పుడు కూడా ఇంటి ఇంటి దేవుడికి ఊరమ్మోళ్ళకి చల్లదనం చేసే వెళ్తాను. వచ్చేటప్పుడు కూడా ఇంట్లో వారం చేసుకొని మళ్ళీ వేప చెట్లు ఉంటాయి కదండి, అక్కడ మా అమ్మవారి పేరు చెప్పుకొని ఆ చల్లదనం చేసుకుని వస్తుంటాను, వెళ్తుంటాము. ఎందుకంటే పిల్లలతో ఉన్నాం కాబట్టి ఎప్పుడు మంచిగా ఉండాలనేసి దేవుడు అలాగే మంచిగా చూస్తుంది, ఏది తక్కువ చేయదు. అందుకే మా సంతోషం కొలది మేము చేసుకుంటున్నామండి. ఇప్పుడే జస్ట్ ప్రిపేర్ చేస్తున్నాము చూడండి. ఇదిగో అండి, అన్ని ఫ్రూట్స్ అయితే తెచ్చేసాము. మా ఆయన అయితే కట్ చేస్తున్నారు. ఇదిగోండి, అన్నీ తీసుకుని వెళ్ళి ఇంట్లో దేవుడికి పళ్ళు ఫలాలు ఫుల్గా పెట్టేసి అలాగా ఊరమ్మోర్లకి చూపించేస్తామండి. ఈ ఇయర్ షా ఈ ఇయర్ అయితే కొంచెం షార్ట్కట్లో చేసుకుంటున్నాము. మాకైతే టైం దగ్గర అయిపోయింది కదా అండమాన్ వెళ్ళడానికి, అందుకే మరి ఎందుకులే ఈ ఇయర్లో అయితే త్రీ టైమ్స్ వచ్చాము కదా, అన్నీ ఫుల్గా మంచిగా చూపించుకున్నాము. మరి ఈ year last year last time కదా, సరేలే పళ్ళైనా కనీసం చూపించుకుని వెళ్ళిపోదాం అనేసి ఇవ్వండి ఫ్రూట్స్ అన్నీ తీసుకుని వచ్చాము. మంచిగా దేవుడికి పెట్టేసి మంచిగా నమస్కారం చేసుకొని మంచిగా పూజించుకొని వెళ్ళిపోతామండి అండమానం. మాకు ఈ అమ్మవారి దేవుళ్ళన్నీ ఉంటాయనేసి నేను ఎంతో ఆశిస్తున్నానండి. మీరందరూ కూడా ఇలా ఊర్లో వెళ్తే చేసుకుంటుంటారు కదండి, మన పల్లెటూరులో ఇలా చేస్తారండి. కంపల్సరిగా చేసుకుంటే మనకే మంచిదండి కదండి. Bye bye, see you.